అయితే ఈ రెండు కప్పలు బావిలో పడిపోవటం మిగిలిన కప్పలు కూడా చూస్తాయి. అన్ని కప్పలు ఏమనుకుంటాయంటే, ఇంత లోతైన బావిలో పడిపోవటం వలన ఇవి పైకి ఎప్పటికీ కూడా రాలేవు. అదీ కాకుండా ఒకదానికి ఒకటి పడి చావదు కాబట్టి ఇంకా రెండు అందులో అంతమైపోవలసిందే. బయటనున్న ఒడ్డున ఉన్న వాటి స్థావరాలను మనం ఆక్రమించుకోవచ్చు అని మిగిలిన కప్పలు అనుకుంటాయి. కాసేపటికి చీకటి పడడంతోని రెండు కప్పలు కూడా వాటిలో బావిలోని బిక్కుబిక్కుమంటూ ఉంటాయి. మొదట రెండూ కూడా ఒకదానినొకటి పలకరించుకోకుండా కోపంగా అలా ఉండిపోతాయి. రెండూ కూడా ఒకదానికొకటి సహకరించుకోకుండా విడివిడిగా ఒకదానికొకటి దేనికది కప్పలో బావిలో నుండి బయటకు పడటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అప్పుడు ఎంత ఎగురుతున్నా కూడా అది చాలా లోతైన బావి అవటం వలన.